Hi hello namaste, welcome back to our channel Laddu vlogs three six nine. So ఇవాళ నేను మంచి రెసిపీ అయితే మీ తీసుకొని మీ ముందుకు వచ్చేసానండి. perugu pulusu డిఫరెంట్ స్టైల్లో వేరుశనగ పప్పు వేసి అద్భుతంగా తయారు చేస్తాను. అది ఏ విధంగా తయారు చేస్తాను మీరు కూడా చూడండి, మీకు ఇష్టంగా తింటారు. మన ఛానల్ని లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండలి పెట్టేసి అందులో ఆయిల్ అయితే యాడ్ చేస్తున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక వేరుశనగపప్పు యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నేను ఒక యాభై గ్రాములు వేరుశనగపప్పు అయితే తీసుకున్నాను. అలాగే కొంచెమంతా ధనియాలు యాడ్ చేస్తున్నాను. అలాగే పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేస్తున్నాను. అలాగే పచ్చిమిరపకాయలు ఒక నాలుగు నుంచి ఐదు వరకు తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. స్పైసీగా తినాలి అనుకున్న వాళ్ళు ఒక రెండు మిరపకాయలు ఎక్కువే వేసుకోండి. ఇప్పుడు స్టవ్ని సిమ్లో ఉంచుకొని ఈ యొక్క మిశ్రమాన్ని దోరగా వేయించుకోవాలి. మనం ఎక్కువగా మాడు చేయకూడదండి. సో దోరగా వేగినప్పుడు మనం చల్లారి పెట్టేసుకొని పక్కకు తీసుకోవాలి. సో మనకు ఆల్మోస్ట్ అయితే ఫ్రై అయిపోయాయి. దీన్ని మొత్తంగా చల్లారి పెట్టేసి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ అయితే తీసుకున్నాను. ఇందులో ఈ మిశ్రమాన్ని యాడ్ చేసేసి నీళ్లు వేయకుండా బరకగా అయితే మిక్సీ పట్టుకోవాలి. మీకు ఎంత ఈజీగా స్మూత్గా వస్తుంది అనుకుంటే అంత బరకగా అయితే యాడ్ చేసుకోవచ్చు. సో గ్రైండ్ చేసిన మిశ్రమాన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఇదే బాండిలో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను. ఇందులో మనం ఇప్పుడు పోపు పెట్టుకుందామండి. ఇందులో కావాలంటే మీరు పోపు దినుసులు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు యాడ్ చేసి కొంచెం దోరగా వేగే వరకు ఉంచాలి. ఉల్లిపాయలు కొంచెం వేగాక ముందుగా మనం మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని ఇందులో యాడ్ చేస్తున్నాను. అలాగే కొంచెం ఉప్పు అయితే యాడ్ చేస్తున్నాను. అలాగే కొంచెం కలర్ కోసం పసుపు యాడ్ చేస్తున్నాను. పెరుగు పులుసులోకి పసుపు యాడ్ చేస్తేనే కలర్నెస్ అనేది బాగుంటుంది. ఇది మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అయితే ఈ ఉల్లిపాయల నుంచి బయటకు వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. మనకి ఇక్కడ ఆయిల్ అయితే ఇలా పైకి వచ్చేసింది, అంటే మనకు కుక్ అయిపోయినట్టే. ఇప్పుడు నేను ఒక బౌల్లో కమ్మటి పెరుగు తీసుకున్నాను. ఈ మిశ్రమాన్ని దానిలో యాడ్ చేస్తున్నాను. ఇలా యాడ్ చేసిన తర్వాత మనం మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి.
ఈ రెసిపీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. సమ్మర్లో మనకు బెస్ట్ రెసిపీ అని చెప్పొచ్చు. ఎందుకంటే సమ్మర్లో ఎక్కువగా మసాలాలు ఇష్టపడరు కాబట్టి పెరుగు, పప్పు ఇలాంటివే ఎక్కువ తినాలనిపిస్తుంది కనుక ఈ రెసిపీ చేసి పెట్టండి. మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా ఎంతో ఇష్టంగా తింటారు. సో లంచ్ బాక్స్లో కూడా మనకు పెరుగు కలిపి ఇది కొంచెం కలిపి పెడితే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఎక్కువ పెరుగన్నం ఇష్టపడతారు కనుక డిఫరెంట్ స్టైల్లో చేస్తే వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా ఎంజాయ్ చేస్తూ తింటారు. సో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you for watching friends. Thank you.